ఈరోజు వేములవాడ పట్టణానికి సంబంధించి పట్టణ ఆర్యవైశ్య మహాసభకు సంబంధించిన అధ్యక్ష ఎన్నికల భాగంగా నామినేషన్స్ అనేది స్వీకరించడం జరుగుతున్నది. సో దీనిలో భాగంగా ఈరోజు ఈ పట్టణానికి సంబంధించి నలుగురు పోటీ చేయు అభ్యర్థులు నామినేషన్స్ అనేది ఇక్కడ సమర్పించడం జరిగింది. సో వీరికి సంబంధించి ఇప్పటి వరకు, అంటే ఈ మూడో క్లోజింగ్ వరకు ఫోర్ నామినేషన్స్ మనకు వేయడం జరిగింది. సో రేపటికి, రేపు అంటే 7/10/2024 వరకు మధ్యాహ్నం 3 గంటల వరకు ఉపసంహరణ అనేది కొనసాగుతున్నది. కావున సో ఎవరైనా పోటీ చేయు అభ్యర్థులు ఉపసంహరించుకోవడానికి అవకాశం ఉన్నది. ఆ తర్వాత మనము పోటీ చేయు అభ్యర్థుల యొక్క ఫైనల్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తూ 13వ తారీఖున బ్యాలెట్ పద్ధతిన ఎన్నిక అనే విధానం అనేది నిర్వహించడం జరుగుతున్నది. సో కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం సుమారుగా 1869 మంది మనకు ఓటర్స్ అనేది రిజిస్టర్డ్ కావడం జరిగింది. వీరందరికీ కూడా బ్యాలెట్ పద్ధతిన ఎన్నికలు నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ఏర్పాట్లు మూడు ఎన్నికల కేంద్రాలను ఏర్పాటు చేస్తూ, పోలింగ్ బూత్లను ఏర్పాటు చేస్తూ, ఆ రోజు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 4 గంటల వరకు ఎన్నికలను కొనసాగించడం జరుగుతుంది. ఆ తర్వాత 5 గంటల నుండి మనకు కౌంటింగ్ అనేది కొనసాగించడం జరుగుతుంది. కౌంటింగ్ తర్వాత ఫైనల్గా ఎవరైతే లీడ్లో ఉంటున్నారో వారికి సంబంధించి అనౌన్స్మెంట్ చేస్తూ పట్టణ అధ్యక్షుడిని ఎన్నిక చేయడం జరుగుతుంది. ఈరోజు మాకు సమర్పించినటువంటి నామినేషన్స్ పత్రాల్లో చూసినట్టయితే నలుగురు అభ్యర్థులు, ఒకటి ఐత వెంకటేశ్వర్లు, సన్ ఆఫ్ శంకరయ్య గారు, అదేవిధంగా సిద్ధం శెట్టి వేణు, సన్ ఆఫ్ రాజేశం, తర్వాత ఎర్ర శ్రీనివాస్, సన్ ఆఫ్ శంకరయ్య గారు, అదేవిధంగా దైత సతీష్ కుమార్, సన్ ఆఫ్ రాములు గారు, నలుగురు పోటీల్లో ఉన్నట్టు ఇప్పటి వరకు నామినేషన్స్ సమర్పించడం జరిగింది. Thank you.